మరోసారి టీమిండియాను ఎదుర్కొని అధిగమించే సామర్థ్యం తమకుందంటూ ఆస్ట్రేలియా కెప్టెన్ Tim Paine ధీమా వ్యక్తం చేశారు. అనుభవం లేని ఆస్ట్రేలియా జట్టు ప్రస్తుతం ఎదిగే దశలో ఉందని పేర్కొన్నాడు. మెల్బోర్న్లో బుధవారం మూడో టెస్టు ప్రారంభానికి ముందు ఆయన మీడియాతో మాట్లాడారు. సిరీస్ ఒకటి ఒకటితో సమమైన తరుణంలో కీలకమైన ఈ టెస్టు విజయం గురించి ప్రాక్టీస్లో తీవ్రంగా శ్రమించినట్టు తెలిపారు. మేం భారత్పై గెలిచేశామని భావించడం లేదు. ఒక్కో టెస్టు గడిచే కొద్దీ ఎదుగుతున్నామని అనుకుంటున్నాం. పరిస్థితులు అనుకూలించినప్పుడు అత్యుత్తమ క్రికెట్ ఆడి రాణించాలి. రాబోయే నాలుగైదు రోజుల్లో మెరుగైన క్రికెట్ ఆడితే ఖచ్చితంగా పైచేయి సాధిస్తాం. ఎక్కువ అనుభవం లేని జట్టుకు పెర్త్ లాంటి విజయం ఆత్మవిశ్వాసం పెంచింది. మెల్బోర్న్ కు చక్కటి అనుభూతితో వచ్చామని పైన్ అన్నారు. ఇక మూడో టెస్ట్లో భారత్ కీలక మార్పులు చేసింది. వరుస మ్యాచ్ల్లో విఫలమైన KL Rahul, మురళీ విజయ్, పేసర్ ఉమేష్ యాదవ్ ను తొలగించింది. మయాంక్ అగర్వాల్, Rohit Sharma, రవీంద్ర జడేజాను తీసుకుంది. టీమిండియాలో మార్పులు తమపై ఎలాంటి ప్రభావం చూపవని పైన్ విశ్వాసం వ్యక్తం చేశారు. టీమిండియాలో మార్పులతో మాకేం ఇబ్బంది లేదని ఆ జట్టు సభ్యులందరిపై ఇంతకు ముందే ప్రణాళికలు రచించాం. ఎవరి పని వారు చేసుకుంటారు. మేమేం చెయ్యాలో అదే చేస్తాం. కెప్టెన్సీ బాధ్యతలు తీసుకున్న తర్వాత వ్యక్తిగతంగా కూడా పెద్ద మార్పులేం చోటు చేసుకోలేదు. మెల్బోర్న్ పిచ్ బాగుంది. షెఫీల్డ్ షీల్డ్లో ఇక్కడ చాలా మ్యాచ్లు జరిగాయి. టాస్ గెలిస్తే బ్యాటింగ్ ఎంచుకోవటం ఉత్తమం. లయన్ మా జట్టులో ఉండటం మా అదృష్టంగా మేం భావిస్తున్నాం. ప్రపంచంలోనే లయన్ అత్యుత్తమ స్పిన్నర్గా ఎదుగుతున్నాడు. పరిస్థితులతో సంబంధం లేకుండా పని పూర్తి చేయగలడు అనే నమ్మకం మాకుంది అంటూ Tim Paine తెలిపారు.